సార్ ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఒకటి ఏంటంటే మన ఇండియన్ ప్రోడక్ట్స్ మనం సో మనం ఇచ్చిన ఇండియన్ బ్రాండ్ మీద దీన్ని తీసుకోండి, మార్కెట్ తీసుకోండి, ఇవన్నీ వానికి అంటే నేను ఏ ప్రోడక్ట్ అయినా గ్యారంటీ చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చేస్తాను. ప్రైస్ బ్యాక్ ప్రోడక్ట్ దాంట్లో కూడా ఎవరైనా అవ్వండి, మన ప్రోడక్ట్ వాడండి, దానికంటే పెద్ద సిల్వర్ స్టెయిన్, డస్ట్ స్టెయిన్ రిమూవర్ అట్లాంటి కొన్ని ప్రోడక్ట్స్ అన్నీ వస్తున్నాయి. ఇప్పుడు ఇనిషియల్గా ఏంటంటే జనాలకి ఏది కావాలో ఫస్ట్ దాంతో మొదలు పెట్టాలి మనం. సో అందుకని మనం మేజర్ ప్రోడక్ట్స్ అనేది ఇప్పుడు రెగ్యులర్ యూజువల్ ప్రోడక్ట్స్ చేస్తున్నాం. Detergent powder, detergent air fresheners వస్తున్నాయి సార్.
air fresheners కూడా ఉన్నాయా?
ఎయిర్ ఫ్రెషనర్స్ నాప్తలిన్ బాల్స్ కూడా వస్తాయి నెక్స్ట్. ఫస్ట్ సార్ వాళ్ళతోనే లాంచ్. ఇప్పుడు సార్ డిపో తెలంగాణ మొత్తం సార్ డిపో. ఇప్పుడు తెలంగాణ మొత్తం ఎక్కడ మెటీరియల్ పోవాలన్నా కూడా సార్ ద్వారా వెళ్ళాల్సిందే. సో అదనమాట. సో సార్కు మాకున్న రిలేషన్ ప్రకారం మొత్తం తెలంగాణ మొత్తం. ఇక నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇప్పుడు మన ప్లాన్ ఏంటంటే సార్, ఒక
అన్నీ ఏదైతే గోద్రేజ్లో కానీ వేరే ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ అవి వాటి ప్రోడక్ట్స్ కన్నా ఇవి చీపర్ రేట్లో ఉన్నాయి, బాగున్నాయి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు ప్రతి ఇల్లు కూడా ఉంచుకోవాల్సిన ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ నవభారత్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి శానిటరీ కానీ, హౌస్ క్లీనింగ్ కానీ, డిటర్జెంట్సే కానీ ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇది ఎంటైర్ తెలంగాణకు సప్లయింగ్ ఏజెన్సీగా ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాలని తెలియజేస్తాం. Thank you.
ఈరోజు మేము home care products, Navabharat home care products company తరఫున మేము డిపోను అపాయింట్ చేసాం. మదర్ డిపోను కరీంనగర్ బ్రాంచ్. ఇది మొత్తము తెలంగాణ మార్కెట్ మొత్తము సర్వీస్ ఇస్తుంది. ఇక్కడ వచ్చేసేసి మా మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి home care products, car care products, house keeping products, తర్వాత డిస్పోజబుల్ ప్రోడక్ట్స్. ఈ ప్రోడక్ట్స్ పైన మా కాన్సన్ట్రేషన్. మా major concentration tier four city. Example మీకు డిపో డిమార్ట్ ఉంది, హైదరాబాద్లో మీకు అవైలబుల్ ఉంటుంది, కరీంనగర్లో అవైలబుల్ ఉంటుంది, నిజామాబాద్లో ఉంటుంది. కానీ శంకరపట్నం లాంటి, మొలంగూరు లాంటి, లేకపోతే జ జమ్మికుంట లాంటి, లేకపోతే వీణవంక లాంటి ఇట్లాంటి సిటీస్లో మీకు ఆ డిస్కౌంట్ రేట్స్ లభించవు. మా మేజర్ ఉద్దేశం ఏంటంటే కస్టమర్ని సాటిస్ఫై చేయాలి. ఈ కస్టమర్ విషయంలో ఎలా ఉంటుందంటే, ఎగ్జాంపుల్ మీకు ఒక ప్రోడక్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఫినా ఒక మల్టీపర్పస్ లిక్విడ్ ఇస్తున్నాను, ఒక ఇది ఇస్తున్నాను, ఏది మన హ్యాండ్ వాష్ ఇస్తున్నాను, లేకపోతే ఒకటి ఆ, మన దీన్ని కండిషనర్ షాంపూ ఇస్తున్నాను, టాయిలెట్ క్లీనర్స్, బాత్రూమ్ క్లీనర్స్, ఏ ప్రోడక్ట్స్ అయినా కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తున్నాం. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నాం. ఎగ్జాంపుల్ మీరు తీసుకోండి, ఒక ప్రోడక్ట్ వంద రూపాయలు ఉందనుకోండి, మనం డైరెక్ట్ నలభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నాము. అంటే దాంట్లో అడ్వాంటేజ్ ఏమవుతుంది, కస్టమర్ ఇక్కడ ఏమవుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఒకటే వస్తువు బయట కొనే రేటు వంద రూపాయలు ఉంటే మల్టీనేషనల్ కంపెనీ ఏవైతే రేట్స్ ఉన్నాయో దానికంటే మనం తక్కువ రేట్ ఇస్తున్నాం, దానికంటే మనం ఎక్కువ మార్జిన్ ఇస్తున్నాం, దానికంటే ఎక్కువ క్వాలిటీ ఇస్తున్నాం. మేము ప్రైస్ ఛాలెంజ్ ఆఫర్ చేస్తున్నాము, ఎవరితోనైనా కూడా మేము ప్రైస్ ఛాలెంజ్ ఆఫర్ చేస్తున్నాము. ప్లస్ కస్టమర్స్కి వచ్చేసేసి మేము చెప్తున్నాం, ఈ క్వాలిటీ కనుక నచ్చలేదు అనుకుంటే మీరు మాకు రిటర్న్ ఇచ్చేయచ్చు, మీ డబ్బులు మీరు వాపస్ తీసుకోవచ్చు, మీకు ఎక్స్ట్రా స్టాక్ కూడా ఇస్తాం మేము. ఆ ఛాలెంజ్ పైన చేసేసి మా ఉద్దేశం ఒకటి ఏంటంటే, ఇక్కడ మేము ఏంటంటే Make in India, central government కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఆలోచన విధానం ఏంటంటే బయట దేశం వస్తువులు కాదు, మన దేశం వస్తువులు మనం డెవలప్ చేసుకోవాలి. ఆ కాన్సెప్ట్లో మేము వెళ్ళేసేసి ఇక్కడ ఉన్న కస్టమర్ టైర్ ఫోర్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో, టైర్ ఫోర్స్ అంటే చిన్న చిన్న మండలాల్లో డిస్ట్రిక్ట్ లెవెల్ ఉన్న కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మ్యాక్సిమం డిస్కౌంట్ అందజేయడమే ఈ కంపెనీ సదుద్దేశం. నమస్కారం.